Sobhan Babu గారి అభిమాని ఎలా అయ్యారు సార్? అంటే మీరు మీరు చూస్తే కొంచెం యంగ్గా ఉన్నారు.
సార్ నేను చి-
అంటే శోభన్ బాబు గారి అభిమానులు అనగానే అంటే కొంచెం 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 ఏజ్ అంటే ఆ తరం అని అనిపిస్తుంది. మీరైతే యంగ్గా ఉన్నారు. అంటే మీరు బహుశా ఏ చిరంజీవి గారు, బాలయ్య గారు ఇలాంటి అంటే ఈ తరం వాళ్ళు కదా, ఎలా అయ్యారు మీరు?
అంటే నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేవాడిని అండి. అక్కడ మా మామయ్య ఎన్ వెంకట్రావు నాయుడు గారు మా ప్రెసిడెంట్, ఆయన వీళ్ళందరూ ఈవినింగ్ పూట వచ్చి సినిమా కోసం, ఫుల్స్ కోసం, ఆట కోసం మాట్లాడుకుంటూ ఉండేవారు. వాళ్ళు అలా మాట్లాడుతుంటే నేను చిన్నోడిని అక్కడే ఉండేవాడిని. అలా రోజు ఈ మాట్లాడడం, సినిమాలకు వెళ్ళడం, చేయడం అలా చూసి నేను కూడా నాకు ఆటోమేటిక్గా మా అన్నగారు అంటే ఇష్టం పుట్టి నేను కూడా శోభన్ బాబు అభిమాని అయ్యాను. నా ఫస్ట్ మార్నింగ్ షో చూసే సినిమా అయితే బావమరదలు శ్రీకన్యల అండి. రెండో సినిమా పుణ్యకొద్ది పురుషుడు. మా అలా అభిమాని అయ్యాను. ఇంకా అప్పటి నుంచి ఆయన ప్రిన్సిపాల్స్ ఆయన ఒక అన్నీ చూసి అలాగే మేము కూడా సేమ్ అలాగే ప్రిన్సిపాల్గా ఉండి పిల్లల్ని వాళ్ళని చదివించుకొని అవన్నీ చేసి మా అన్నగారు దీంట్లోనే మేము కూడా నడుస్తున్నాం.
సార్ శోభన్ బాబు గారు, ఇందాకలా మీ గురువు గారు, మీ మీ దేవుడైన శోభన్ బాబు గారు, మీ దైవం శోభన్ బాబు గారి డిక్షన్ కూడా ఫాలో చేస్తూ ఒక డైలాగ్ చెప్తానన్నారు.
దైవం దైవం.
ఒకటి రెండు డైలాగులు మా కోసం.
అలాగే సార్. ఛానల్ వారికి నా నమస్కారాలు, తోటి అభిమానులందరికీ నా నమస్కారాలు. సోగ్గాడు శోభన్ బాబు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. గోరింటాకు సినిమాలో శోభన్ బాబు గారి డైలాగు ఉంటుందండి. చిన్న గోరింటాకు ఆయన పెద్ద అయిన తర్వాత సుజాత గారు చిన్నపిల్లలకు గోరింటాకు పెడుతుంటారు. అప్పుడు శోభన్ బాబు గారు చూస్తుంటారు. చూసేటప్పుడు ఒక పాట సందర్భం వస్తుంది. ఆ పాట మధ్యలోంచి శోభన్ బాబు గారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం టోన్ వస్తుంది. ఆ టోన్ దగ్గర నుంచి డైలాగ్ వరకు నేను చెప్తానండి. ఫస్ట్ సుశీల గారి పాట. మందారల్లా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు, సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, అందాల చందమామతనే దిగి వస్తాడు, గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. రాము గోరింటకి గోరింటాకంటే మా చెల్లెకి చాలా ఇష్టం. పెట్టుకోక పెట్టుకోక ఆ రోజే పెట్టుకో, ఆ రోజే చచ్చిపోయి ఆ గోరింటాకే నన్ను ఇంట్లోంచి గెట్టేసింది. ఆ గోరింటాకే మా అమ్మని నాకు కాకుండా చేసింది. ఆ గోరింటాకే ఇంకా ఎన్నో అనర్థాలకు దారితీసింది. అందుకే అందుకే గోరింటాకంటే నాకు చాలా భయం, గోరింటాకంటే నాకు చాలా భయం. ఓకే జాను, ఏంటో రావా, కమాన్.
అది మన మాడ్యులేషన్ అండి.
ఇంకేమైనా చెప్తారా? ఇంకేదైనా పర్టికులర్ డైలాగ్ ఏదైనా ఉందా?
పర్టికులర్ దేవాలయంలో ఒక లెంగ్తీ డైలాగులు ఉంటాయండి, భలే ఉంటాయి ఇవి. చిన్న ఒక నిమిషం పడుతుంది ఇది.
ఓకే,
ఫస్ట్ స్వామి గారు వస్తారు. స్వామి అమ్మో బయలుదేరి పాట అయిపోయిన తర్వాత వచ్చి కూర్చుంటారండి. పార్వతి, అస్పృశ్యుడికి ఎన్నడైనా నట్టింట విచ్చర వేసి వడ్డించారు ఏమండి? వాడు కన్నబిడ్డండి, అది వాడికి గుర్తుంటే నన్ను నా దేవుణ్ణి అవమానం చేసేవాడు కాదు పార్వతి. ఈరోజు గుడిలో శివలింగం కన్నీరు కార్చను కాదు చూశాను పార్వతి. రాతిలో భగవంతుడు కనిపించేటప్పుడు అభిషేకాన్ని కన్నీరు కన్నీరు అనిపించడంలో తప్పులేదు, అది మూఢత్వం కానీ ఆరాధన కాదు. విన్నావా విన్నావా వాడి మాట? రే, అహంకారానికి అజ్ఞానానికి అసలు కళ్ళే లేవురా. తన మనసును నమ్మిన వాడు అహంకారి, నమ్మిన ఆ మనసును గౌరవించేవాడు అజ్ఞాని. అంతేగా మీ దృష్టిలో
ఇది శోభన్ బాబు గారి డైలాగ్.
స్వామి గారు డైలాగ్ అది. జేవి స్వామి గారు స్వామి వాళ్ళ కాన్వర్సేషన్లో వస్తుందండి.
అదే అవును వాళ్ళే.
సార్ నీ ఒరే ఒరే నీకు చేతులు నమస్కరిస్తున్నాను, నిన్ను కనడమే మా నేరం అయితే మమ్మల్ని క్షమించారా? జాలితో పిలిచేది బ్రతికున్న శవాళ్ళు మాత్రమే నాన్నగారు. తరతరాలుగా పూజింపబడుతున్న మీ దేవుడు ఏనాడైనా మీ కన్నీళ్లు తుడిచాడా? ఏనాడైనా మీ కష్టాలు పట్టించుకున్నాడా? ఏనాడైనా మీ దారిద్ర్యాన్ని గురించి విచారించాడా? పోనీ పశుపతలాంటి నీచుల చేతుల నుంచి తను తాను రక్షించుకోగలిగాడా? ఏం చేశాడు? ఏం చేశాడు మీ దేవుడు? రాళ్లలో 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 మీరు దేవుడిని చూస్తున్నారు, రాళ్ళలా బ్రతుకుతున్న వాళ్ళలో నేను దేవుడిని చూస్తున్నాను. మీ గుడిలో గృహస్తంభం కట్టి ఎత్తుగా ఎదిగిపోయిన వారి దారిద్ర్యం గురించి ఆలోచిస్తున్నాను. ఆకలితో మలమల బాడుతున్న వాడి నేత్రంలో శివుడి మూడో నేత్రాన్ని చూస్తున్నాను అనే వస్తాయండి లెంగ్తీ డైలాగులే.
సూపర్, చాలా బాగా వచ్చింది Sir.
Thank you sir.
ఒక పాటకి డాన్స్ చేయాలి. Okay, ready ready.
వ్యూయర్స్, ఇప్పుడు మనతో పాటు ఒక సీనియర్ అభిమాని ఉన్నారండి, శోభన్ బాబు గారి సీనియర్ అభిమాని. ఈయన దేవాలయంలో ఒక పాట పాడతానంటున్నారు. సో మీ పేరు సార్?
నా పేరు ప్రకాశరావు.
ప్రకాష్ రావు గారు. ప్రకాష్ రావు గారు, మీరు యాక్చువల్గా ఎప్పటి నుంచి శోభన్ బాబు గారి అభిమాని? ఎంతకాలం నుంచి?
నేను మా పెద్దవాళ్ళతో ఏదో సినిమాకి పిల్లలుగా మమ్మల్ని తీసుకువెళ్ళినప్పుడు సినిమాలు కొన్ని చూసాము, సంపూర్ణ రామాయణం అలాంటివన్నీ. నేను గోరింటాకు సినిమా, అలంకార సినిమా థియేటర్ దగ్గర అప్పుడు పెద్ద పెద్ద పెయింటింగ్స్తో వేసేవారు బొమ్మలు ఫస్ట్ సినిమా రిలీజ్ ముందు. ఆ చూసుకున్న దగ్గర నుండి అప్పటికి నాకు శోభన్ బాబు పెద్దవాళ్ళు తీసుకున్న సినిమాల్లో వాడు చూసి అందంగా ఉన్నాడు ఆయన, నా మనసుకు నచ్చాడు.
మీ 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 హైట్ కూడా సరిపోతుంది.
ఆ విధంగా ఆయన నాకు ఇంకేంటో అప్పటి నుండి శోభన్ బాబు అభిమాని.
ఓకే ఓకే
గోరింటాకు సినిమా ఇంకా ఏం దగ్గర నుండి నాకు కొద్దిగా జ్ఞానం బాగా రావడం, నా అంతటి నేను సినిమాకి వెళ్ళడం ఇవన్నీ నేను తెలిసిపోయాను.
యా
పంతొమ్మిది వందల ఎనభై మూడు దేవత సినిమా శోభన్ బాబు గారు అప్పుడు వచ్చేసరికి ఇంకా డైరెక్ట్ థియేటర్ దగ్గర బాగా వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం.
ఓకే సరే.
అన్నగారి సినిమాలు ఇవన్నీ, ఓ ప్రేమమూర్తులని ఇలాంటివన్నీ అన్నిటికీ వెళ్ళేవాడిని. కానీ నేను అభిమానులతో కలిసేవాడిని కాదు, అంటే అప్పటికి ఎవరు ఎవరు తెలియదు. పంతొమ్మిది వందల ఎనభై మూడు అయ్యేసరికి మాకు అప్పుడు మా ప్రెసిడెంట్ నాయుడు గారు అని, పెద్ద వెంకట్రావు గారు అని, చిన్న
అదే అదే తర్వాత కాదు, అంటే నేను నేను అడిగేది ఏంటంటే సమయభావం వలన ఏం క్షమించండి, ఇంకో ఇంకోసారి ఇంకోసారి చేస్తాను, ఎలాబరేటెడ్గా చేస్తాను.
పర్లే పర్వాలేదు.
అంటే ఇప్పుడు శోభన్ బాబు గారి అభిమానం అంతా మీ పాటలో, ఆయన మీద మీకున్న అభిమానం అంతా మీ పాటలో ప్రేక్షకులకు తెలియజేయాలి. సో పాట పాడండి, పాడండి.
దేహమేరా దేవాలయం, దేవుడే సనాతన దైవం, నేనే బ్రహ్మ నేనే విష్ణువు నేనే శివుడై నిలబడితే, ఏ అర్హత నాకు ఉండాలి, ఏ అధికారం నాకు కావాలి. ఇది మా శోభన్ బాబు గారు మా బ్రాహ్మణుడిగా నటించారు, చాలా ఇష్టం నాకు. ఆయన సూట్ వేసుకుని టక్ చేసుకుని చక్కగా ఉంటే నేను అంత ఆనందం పడిపోతాను. నాకు వేరే అభిమానం అంటూ లేదు, ఒక శోభన్ బాబే ఈ జన్మకి ఆయనే అంతే.
మీ గురించే పిల్లగొట్టుకుని యాక్ట్ చేశాడు శోభన్ బాబు గారు. ఇష్టం లేదు అంటాడు.
ఆ, మిగతా ఇప్పుడు ఇప్పుడు పాటకి సంబంధించిన మిగతా భాగం మన శోభన్ బాబు గారు పాడతారట.
ఆత్మాత్వం గిరిజామతి పరిజన ప్రాణాహ శరీర గృహం అనలేదా ఆదిశంకరుడు, అంతకు మించిన వారా మీరు, ఆడంబరము బాహ్య వేషం ఆర్భాటాలే మీ మతమా, అచ్చికలంటే శరీరమా, శీలాగోపురం ఆలయమా, శతగోపురమే అర్చనమా, దేహమేరా దేవాలయం జీవుడే సనాతన దైవ. అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణయవచ నిర్మమో నిరంకార సమదుఃఖ సుఖత్సమి సంతృప్త సతతం యోగి యదాత్మా దృఢ నిశ్చయ మై అర్పిత మనోబుద్ధుల్యో మద్భత్స మే ప్రియ మద్భత్స మే ప్రియ.
సూపర్, ఆ, బాగుందండి. చివరిగా చివరిగా కంక్లూ కంక్లూడ్ చేసే ముందు కాదు ఏమండి, అభిమా అభిమానులందరినీ అభిమానులందరినీ ఒకటి కోరుతున్నాను, అందరూ కలిసి శోభన్ బాబు గారి సిగ్నేచర్ స్టెప్ వేయాలి. ఓకే.
లైన్లో.
వ్యూవర్స్ చూస్తున్నారు కదండి, ఇది శోభన్ బాబు గారి శిలా విగ్రహం స్టోరీ. యాక్చువల్గా ఈ స్టోరీ చేయడానికి నాకు కారణం ఈ అభిమానులు అందరూ అండి. అంటే వీళ్ళు శోభన్ బాబు గారు ఈ భౌతికంగా దూరం అయినా కూడా వాళ్ళ కన్నుల్లో, వాళ్ళ కను సన్నల్లో ఉండేటట్టు, అంటే శోభన్ శోభన్ బాబు గారు ఏ మాటలైతే చెప్పారో ఆ మాటలను తూచా తప్పకుండా పాటిస్తూ తల్లిదండ్రుల కంటే ఎక్కువగా శోభన్ బాబు గారిని ప్రేమిస్తూ ఇప్పటి వరకు కూడా పూజిస్తూ ఉన్నారు. రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ శిలా విగ్రహాన్ని కూడా పెట్టిన విషయం మీకు చూపించాను. సో ఈ అభిమానులందరూ తమ స్మృతుల్ని, ఆయనతో తమకున్న అనుబంధాన్ని ఈ విధంగా గుర్తు చేసుకున్నారు. శోభన్ బాబు గారి శిలా విగ్రహం ఇక్కడ వైజాగ్లో ఉందండి. ఎవరైనా అభిమానులు లేకపోతే సినీ అభిమానులు ఇక్కడ వరకు వచ్చి ఆయన విగ్రహాన్ని కూడా దర్శించవచ్చు. సో ఆ అడ్రస్ కూడా మీకు చెప్తాను. ఇక్కడ వైజాగ్లో డాబా గార్డెన్స్ ఏదైతే ఉందో, హార్ట్ ఆఫ్ the city జగదాంబకి పక్కన డాబా గార్డెన్స్ ఏదైతే ఉందో అక్కడ V J F Vizag film V J F press club ఏదైతే ఉందో, వైజాగ్ జర్నలిస్ట్ ఫోరం అని ఏదైతే ఉందో ప్రెస్ క్లబ్ ఉందో దాని పక్కనే నెల్లూరు మెస్ అని ఉంది. ఆ రెండింటికి ఎదురుగానే ఖాళీ ప్లేస్లో శోభన్ బాబు గారి శిలా విగ్రహం ఉంది. సో ఇక్కడికి ఎవరైనా అభిమానులు కూడా రావచ్చు. ఈ అభిమానుల మాటలన్నీ విన్న తర్వాత నాకైతే ఒకటే అనిపించిందండి, ఒక మనిషి ఒక వ్యక్తిని ఇంతగా ప్రేమిస్తారా? ఆయన ఇందాకలో ఒక అభిమాని చెప్తూ ఒక ఆయన శోభన్ బాబు గారు వీళ్ళందరినీ చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు అని అన్నారు. నిజంగా అందులో నిజం చెప్తే ఆయన కన్నీళ్లు పెట్టుకోవడంలో అతిశయోక్తి ఏమీ లేదు. ఎందుకంటే ఎక్కడో తెర మీద చూసిన ఒక నటుణ్ణి తమవాడిగా భావించుకొని ఆయన అడుగుజాడల్లో నడవడం అనేది ఒక మామూలు విషయం కాదండి. అది ఒక్క నటుడికి మాత్రమే సాధ్యం. ఇందులో ఇలాంటి అభిమానులు ఉండడం శోభన్ బాబు గారికి మాత్రమే సాధ్యం. శోభన్ బాబు గారు నటభూషణుడిగా, అలాగే ఆంధ్రుల అందగాడిగా, అలాగే తెలుగు మహిళల కళల రాకుమారుడిగా అలాగే నిలిచిపోయారు, ఇప్పటికీ నిలిచిపోతూనే ఉంటారు. ఈ శిలా విగ్రహం ఏదైతే ఉందో శోభన్ బాబు గారి స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, నన్ను ఫాలో చేయండి. Thank you very much. Signing off, me Jagadish.
జై శోభన్, జై శోభన్, జై జై శోభన్,
జై శోభన్, జై శోభన్,
జై శోభన్,
జై జై శోభన్,
జై జై శోభన్, జై శోభన్,
జై శోభన్,
జై శోభన్,
జై శోభన్,
జై శోభన్,
జై జై శోభన్,
జై శోభన్,
జై శోభన్,
జై శోభన్,
జై శోభన్,
జై శోభన్.
జై శోభన్, జై జై శోభన్, జై శోభన్, జై జై శోభన్.
జై శోభన్, జై శోభన్, జై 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 శోభన్.